ఈ రోజు సోషల్ మీడియాలో నాపై తప్పుడు ఆరోపణలు వచ్చాయి నేను పద్మావతి నగర్లో యాభై ఏడు సెంటుల స్థలం కొని ప్రభుత్వ అనుమతులతో అప్పుడు అపార్ట్మెంట్ కడతాను దాంట్లో మూడున్నర సెంటుకు యాభై ఏడు సెంట్లు కొన్ని డబ్బులు తీసి చేసుకున్నామని మూడు సెంట్లున్నర సెంటు కప్టర్ చేయాల్సిన అవసరం నాకు లేదు ఆర్మీ అధికారుల మీద చాలా గౌరవం ఉంది ఆర్మీ అధికారులు గవర్నమెంట్ సర్వేకు సర్వే పెట్టగా ఈ మూడున్నర సెంటు మీది డబల్ రిజిస్టర్ జరిగింది ఆల్రెడీ తొంభై ఐదులోనే వీళ్ళకి రిజిస్టర్ అయిపోయింది మా కంపెనీ వాళ్ళకు డబల్ రిజిస్టర్ జరిగింది కాబట్టి మీరు మీ కంపెనీల మీద కేసు పెట్టి మీరు డబ్బులు వసూలు చేసుకోండి అని చెప్పి సలహా ఇవ్వడం జరిగింది అదే కాకుండా కొందరు వ్యక్తులు ఎన్నికలో ఉండి కోర్టులో కేసు కూడా వేయించినారు ఆ కోర్టులో కేసులు కూడా ఇంజక్షన్ డిస్మిస్ చేసినారు అన్ని పరిశీలించి డిస్మిస్ చేసినారు తర్వాత స్టెటస్కో తీసుకొచ్చినారు స్టెటస్కో కూడా డిస్మిస్ చేసినాము కాబట్టి ఎన్నికలో ఉండి కొందరు వ్యక్తులు అదే పనిగా ఎలక్షన్లో పని చేస్తామని అక్రసతో పేరు వస్తుంది అనే నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ కంపల్సరీ నా మీద ఆరోపణలు చేసిన వారిపై పరు నష్ట దావా ప్లస్ క్రిమినల్ చర్యలు కేసు పెట్టి క్రిమినల్ చర్యలు తీసుకుంటున్నాను రమేష్ బాబు రెండు వేల ఇరవై సంవత్సరం వాళ్ళ గారితో రిజిస్టర్ చేసేసుకొని దాన విక్రయం చేసుకొని ఐదు సంవత్సరాల వరకు ఊరికే ఉండే ఇప్పుడు నేను అపార్ట్మెంట్ కడుతున్న అక్క అతని ఎన్నికల వేరే వాళ్ళు ఉండి ఉద్దేశపూర్వకంగానే నాది ఇన్నాళ్ళు ఐదేళ్ల నుంచి ఊరిక లేని ఇప్పుడు అపార్ట్మెంట్ కట్టేటప్పుడే వీళ్ళకు నేర్చుకుని సంవత్సరం అయితే తీసారు అనుమతులు తీసేసుకొని కావాలని ఇతరులతో ఇతరుల ఎన్నికల సపోర్ట్ తో ఉండే ఇతన్ని ఉద్దేశపూర్వకంగానే నా మీద చేస్తా ఉన్నారా